హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Mee Tenali Abbayi. ఈరోజు సింగపూర్లో బస్సు ప్రయాణం చూద్దామండి. ఇది అరవై ఎనిమిదో నెంబర్ బస్సు అండి. అంటే ఈ స్టాప్లో ఏ ఏ నెంబర్ బస్సులు వస్తాయో ఇక్కడ డిస్ప్లే ఉంటుందండి బోర్డు మీద. మనం వెళ్ళాల్సిన బస్సు వచ్చిందండి. ఇంకా రైడ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మీరు గమనించారా, లేడీ డ్రైవర్ అండి. జస్ట్ ట్యాప్ కార్డ్ ఉంటుంది, ట్యాప్ చేసేయటం, న్యూ రైడ్ అని చూపించింది. డబుల్ డెక్కర్ కాబట్టి నేను పైకి వెళ్ళిపోయాను. అక్కడ తినకూడదు, తాగకూడదు, స్మోకింగ్ చేయకూడదు అని సింబల్స్ ఉన్నాయండి. నేను చక్కగా పైకి ఎక్కి కూర్చున్నాను. క్లైమేట్ చాలా బాగుందండి ఈరోజు అసలు. ఇక్కడేమో డిస్ప్లే అవుతుంది నెక్స్ట్ స్టాప్ ఎక్కడ ఆగుతుంది అని. బ్లాక్ సెవెన్ థర్టీ ఎయిట్ దగ్గర ఆగుతుందండి. నేను దిగాలనుకునే వాళ్ళు రెడీగా అక్కడ గేట్ దగ్గర నుంచోవచ్చు. అంత స్టాప్కి వచ్చేసానండి. సీట్లను ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఎల్లో కలర్లో చిన్న రెడ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మనం పైనుంచి కిందకి వెళ్ళే వరకు బస్ డ్రైవర్ ఆపే ఉంచుతాడు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఈ రైడ్ వచ్చేసి టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్లు అండి. నేను ట్యాప్ చేసేస్తున్నాను. నాకు వన్ డాలర్ ఫార్టీ సెంట్ పడింది. ఓకే అండి.